Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి పిల్లలకైతే మెచ్యూర్ అయిన పిల్లలకైతే ఎక్కువగా ఈ విధంగా అయితే జొన్న పిట్టు అనేది పిల్లలకు పెడుతూ ఉంటారు. పాతకాలంలో అయితే పెద్దవారు ఉన్నప్పుడు ఈ విధంగా అయితే పెట్టేవారు. ఇప్పుడైతే నేను ఆ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఫుల్గా అయితే చూపించడం లేదు, కొంచెం సగం నుంచి అయితే షూట్ చేశాను వీడియో అనేది. అందుకోసం మీకు ఈ వీడియో అనేది పెడుతున్నాను. మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే మీరు ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా ఏ విధంగా చేయాలి అని అయితే మీరు నాకు కామెంట్లో అడిగితే నేనైతే ట్రై చేస్తాను పెట్టడానికి. ఈ విధంగా జొన్న పిట్టు మనం తయారు చేసుకున్న తర్వాత చూడండి, మనం ఈ విధంగా పొడి పొడిగా అయితే చేసుకోవాలండి. చేతితో మనం ఈ విధంగా నలిపేసుకోవాలి. నలిపేసిన తర్వాత దీనికి తగ్గట్టుగా మనము ఉట్టిదైతే తినలేమండి, ఎందుకంటే సప్పగా ఉంటుందనేసి దీంట్లో దానికి తగ్గట్టుగా అయితే నేను బెల్లంని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా బెల్లం యాడ్ చేసిన తర్వాత లాస్ట్కి అయితే మనం ఇంట్లో నెయ్యి ఉంటుంది కదండి. ఇప్పుడు ఇదైతే మెచ్యూర్ అయిన పిల్లల కోసం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా వాళ్ళకి నెయ్యి పెట్టాలనేసి ఈ విధంగా దాంట్లో నెయ్యి అనేది ఈ విధంగా యాడ్ చేస్తున్నాము. మనకి పిల్లలు దానికి తగ్గట్టుగా ఎంత నెయ్యి కావాలనుకుంటామో అంత నెయ్యి అయితే యాడ్ చేసుకొని మనము ఈ విధంగా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక బాక్స్లో అయితే మనం ఈ విధంగా పక్కన పెట్టేస్తే మనకి దాదాపు ఇదైతే 4 to 5 days వరకు అయితే ఈ విధంగా నిల్వ ఉంటుంది. మన పిల్లలకి ఇది డైలీ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఈ విధంగా అయితే మనం 4 డేస్లో అయితే మనమే తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకుని మన పిల్లలకి ఇదైతే పెట్టుకోవచ్చు. మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆలూస్ అయితే తీసుకున్నాను. చూడండి, మనము ఒక్కొక్కసారి మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి తెచ్చేసి పెట్టుకుంటుంటాం కదండి. వారానికి ఒకసారి లేకపోతే 10 డేస్కి అయితే ఒకసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మనము వండడానికి కొద్దిగా లేట్ అయినప్పుడు ఆలూస్ అనేది ఈ విధంగా పిలకలు అయితే వస్తూ ఉంటాయి సైడ్కి. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు మనము వాటిని అయితే కర్రీస్కి అయితే వండటానికి కొంతమంది అయితే ఇష్టపడరు. మనకి ఆలు తెచ్చినా చాలా రోజులు ఈ విధంగా ఫ్రెష్గా ఉండాలి అంటే, ఈ విధంగా మొలకలు రాకుండా ఉండాలి అనుకుంటే చూడండి, నేను ఇక్కడ మన ఇంట్లో తెల్లగడ్డలు ఉంటాయి కదండి, తెల్లగడ్డలు అనేది దీంట్లో ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనకి తెల్లగడ్డలకు కూడా గాలి తగలాలి కాబట్టి ఇక్కడ నేను ఆలూస్లో అయితే నేను ఈ విధంగా మన ఇంట్లో తెల్లగడ్డలు అయితే ఉంటాయి కదా, ఆ తెల్లగడ్డలు అయితే ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కూడా మనము ఆలు తెల్లగడ్డలు మొత్తం ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల వాటిని ఆలు అయితే మనకి తొందరగా పాడవకుండా అదేవిధంగా ఈ విధంగా పిలకలు అయితే రాకుండా ఉండడానికి టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేనైతే వైట్ పేపర్స్ అనేది ఈ విధంగా 2 తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లో నేను 1 స్పూన్ 1 స్పూన్ అయితే పసుపుని ఈ విధంగా వేసుకున్నానండి. వేసిన తర్వాత మనము ఈ విధంగా మనము ప్యాకెట్ అనేది మొత్తం కూడా ఈ విధంగా మనం మూసేసుకోవాలి. చూడండి, మనకి పసుపు అనేది బయటికి రాకుండా ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారం కానీ తీసేసుకొని మనము దీనికైతే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని రబ్బర్ అయితే వేసేసుకోవాలి. చూడండి, రెండు మనం కూడా ఈ విధంగానే మనము తయారు చేసుకోవచ్చు.
చూడండి, ఇదే విధంగా మనము ఎన్ని కావాలనుకుంటే అనేది తయారు చేసుకుని అయితే ఈ విధంగా కావాల్సినప్పుడు ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటే మనకి కావాల్సినప్పుడు అయితే తీసుకొని అయితే మనం వాడుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని మనం దేనికి ఉపయోగిస్తున్నామో చూడండి. ఇక్కడ మనం ఒక్కొక్కసారి రైస్ బ్యాగ్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. తెచ్చుకున్నప్పుడు వాటిలో మనము ఈ విధంగా తీసి ఓపెన్ చేసినప్పుడు అవి మనకి బియ్యం అయిపోవడానికి చాలా టైం పడుతుంది. అదేవిధంగా వాడేటప్పుడు మనకి బియ్యంలో పురుగు అనేది పడుతూ ఉంటుంది కదండి. అలా బియ్యంలో పురుగు పడకుండా ఉండడానికైతే ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, మనం తయారు చేసుకున్నటువంటి వైట్ పేపర్ ఉంది కదండి, పసుపు వేసుకొని అవైతే ఈ విధంగా మనం బియ్యంలో వేసేసుకొని లోపలికైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల మనకి బియ్యంలో అనేది పురుగు పడకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా మనము బియ్యంలో అయితే ఈ విధంగా ట్రై చేసిన తర్వాత చూడండి, మనము బియ్యం ప్రతిసారి వాడుతూ ఉంటాము. వాడేటప్పుడు మనం ఒక గ్లాస్ కానీ ఒక చెంబు కానీ కొలతకైతే మనం తీసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా కొలత తీసుకున్న తర్వాత బియ్యం అయితే మనం వేసుకుంటూ ఉంటాము. వేసిన తర్వాత మళ్ళీ మనము ఈ చెంబును కానీ గ్లాసును కానీ ఈ విధంగా బోర్లా అయితే పెట్టకూడదు. బోర్లా పెట్టకుండా మనము చెంబు అయితే ఈ విధంగా పెట్టినా కానీ మనము చెంబు నిండా కూడా మనం ఈ విధంగా బియ్యం అనేది వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా వేసి పెట్టుకోవాలండి. మనం ఎప్పుడు కూడా ఖాళీ చెంబు కానీ బోర్ల కానీ వేయకూడదు చెంబుని. చూడండి, ఇక్కడ మరొక టిప్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే ఈ విధంగా తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీంట్లో నేను 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ అయితే పెరుగుని తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూడండి, 2 స్పూన్స్ వరకు అయితే నేను పెరుగుని తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు మనము నిమ్మకాయనైతే ఒకటి తీసుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం కూడా మనకేం పట్టదండి, హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము నిమ్మకాయని ఈ విధంగా కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేనైతే హాఫ్ లెమన్ అయితే ఈ విధంగా పిండేసుకున్నానండి. పిండేసిన తర్వాత మనము మొత్తం కూడా మనం ఈ విధంగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ప్యాక్ అనేది మన తలలో అయితే ఎప్పుడు ఈ చలికాలం అయితే మనకి ఇప్పుడు డాండ్రఫ్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. చాలా చిరాగ్గా ఉంటుంది, మనకి చాలా ఎలర్జీగా ఉంటుంది. అదేవిధంగా చాలా మనకి దురద కూడా వస్తూ ఉంటుంది కదండి. ఆ విధంగా రాకుండా మరి అది ఇంకొక చోటుకైతే స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఇది ప్యాక్ మనం తలకి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసి చూడండి, మనకి డాండ్రఫ్ అనేది చాలా తొందరగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఒక గ్లాస్లో వాటర్, ఒక గ్లాస్లో బియ్యం అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బియ్యం ఎందుకు తీసుకున్నాం అనేసి ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, మనము రైస్ అయితే తెచ్చుకుంటుంటాము, కానీ అవి మనకి డూప్లికేటా, మంచి బియ్యమా, ప్లాస్టిక్ బియ్యమా అనేది తెలుసుకోవడానికి చిన్న టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఒకసారి మనము ఈ విధంగా బియ్యం అయితే మనము తీసుకున్న తర్వాత చూడండి, ఇవి మనకి ఒక్కొక్కసారి చూడడానికి అయితే బాగానే కనబడతాయి. మనమైతే వెరిఫికేషన్ చేయలేకపోతూ ఉంటాం కదండి. మనం ఈ మంచి బియ్యమా ప్లాస్టిక్ బియ్యమా అనేసి ఈ విధంగా గ్లాస్లో వాటర్ అనేది తీసేసుకొని మనము ఆ బియ్యాన్ని అయితే చూడండి ఈ విధంగా గ్లాస్లో కొంచెం ఈ వాటర్లో అనేది వేసుకొని చూడాలి. ఇప్పుడు మనకి మంచి బియ్యం అయితే అడుక్కి వెళ్ళిపోతాయండి. మనకి ప్లాస్టిక్ బియ్యం కానీ ఏదన్నా ఆ బియ్యం అయితే ఉంటే ఆ బియ్యం అయితే పైకి అదే విధంగా అయితే తేలిపోయి ఉంటాయి కదండి. ఇక్కడ చూడండి, మనకి బియ్యం అనేది అడుక్కు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇవి మంచి బియ్యం అనేది మనకి నిజంగా ఈ విధంగా అయితే వెరిఫికేషన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లోకి అయితే మనకి ఎక్కువగా ప్లాస్టిక్ బియ్యం కూడా చాలా ఎక్కువగా వచ్చేసాయండి. ఈ విధంగా మనం చిన్న చిట్కా అయితే ఉపయోగించుకొని మనమైతే ఈ విధంగా తేడానైతే తెలుసుకోవచ్చు. చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. మనమైతే పార్టీస్కి కానీ ఫంక్షన్స్ కానీ అదేవిధంగా మనము డైలీగా ఈ విధంగా శారీస్ కట్టుకున్నప్పుడు మనకి స్వెట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి. ఇంకా పార్టీస్ టైం అయితే మనము వర్క్ బ్లౌజెస్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. మగ్గం వర్క్స్ కానీ అదేవిధంగా కంప్యూటర్ వర్క్స్ బ్లౌజెస్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. వాడేటప్పుడు స్వెట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ అనేది లోపల మనకి గుచ్చుకుపోతూ ఉంటుంది కదండి. స్వెట్ ఎక్కువగా వచ్చినప్పుడు మనకి బయట అనేది బ్లౌజ్ పాడైపోతుంది. అదేవిధంగా మనకి స్మెల్ వస్తుంది, మనకి మన దగ్గర అనేది బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, మన ఇంట్లో అయితే మనము ఇలాంటి ప్యాడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఒక ప్యాడ్ తీసేసుకొని మనము చూడండి చంక భాగం దగ్గర మనం బ్లౌజ్ దగ్గర చూడండి ఈ విధంగా అయితే మనము సెంటర్ భాగంలో మనం ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ప్యాడ్ని అయితే అంటించేసుకోవాలి. అంటించేసిన తర్వాత దాని మీద కొంచెం పౌడర్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవటం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ అనేది అసలు బయటికి రాదు. అదేవిధంగా స్వెట్ కూడా బయటకు కనబడదండి. మనం లోపల ప్యాడ్ వేసుకున్నట్టు కూడా దీనికైతే మన బ్లౌజ్కి అయితే అసలు కనబడదు వేసుకున్నా కానీ. ఎందుకంటే మనకి బ్లౌజ్ అయితే పాడవకుండా ఉండడానికి కావాలి కదండి. చూడండి, మనకి ఇప్పుడు చూపిస్తాను బ్లౌజ్ అనేది మీకు. మనకి ఇక్కడ లోపల ప్యాడ్ పెట్టినట్టయితే అస్సలు కనబడటం లేదు చూడండి మనకి. ఎందుకంటే మనకి ఎంతో వేల ఖర్చు పెట్టయితే మనము బ్లౌజెస్ అయితే కుట్టించుకుంటూ ఉంటాం కదండి. ఖర్చు పెట్టినప్పుడు మనకి బ్లౌజ్ అయితే పాడైపోతే మళ్ళీ మనకి ఒకసారి వాడిన బ్లౌజ్ మరొకసారి వాడాలంటే మనం వాడలేకపోతూ ఉంటాం కదండి. అలా వాడకుండా ఉంటే మనకి మళ్ళీ బ్లౌజ్ కుట్టాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదా. ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేను మరొక ప్యాడ్ అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మరొక ప్యాడ్ తీసుకున్న తర్వాత ఈ ప్యాడ్ మీద నేనైతే స్ప్రే ఉంటుంది కదండి, మన ఇంట్లో స్ప్రే అయితే వాడుతూనే ఉంటాము. ఈ విధంగా స్ప్రే తీసుకొని చూడండి ఈ ప్యాడ్కి అయితే మొత్తం కూడా ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనము ప్యాడ్ మొత్తానికి కూడా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసిన తర్వాత దీన్ని అయితే మనము ఒక 4 to 5 pieces వరకు అయితే సిజర్ తీసుకొని మనము కట్ చేసుకోవాలి.
చూడండి, మనము ఈ విధంగా అయితే 4 to 5 pieces వరకు మనకి ఎన్ని పీసెస్ వస్తాయి అనుకుంటామో అన్ని పీసెస్ అయితే ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక 5 పీసెస్ అని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము వీటినైతే ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నాము, దేనికోసం యూజ్ చేస్తాం అనేసి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. చూడండి, నేను ఇక్కడ 5 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను కదా. వీటిని ఇప్పుడు నేను కబోర్డ్స్ అయితే మనకి బట్టలు పెట్టి ఉంటాము, అక్కడక్కడ వాసన అయితే వస్తూ ఉంటుంది కదండి, స్మెల్ అనేది వస్తూ ఉంటుంది బట్టల్లో నుంచి. మనకి వింటర్ సీజన్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, చలికాలంలో మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి బట్టలు. ఈ విధంగా కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ మనం శారీస్ పెడుతూ ఉంటాం కదండి బీరువాలో, ఆ బీరువాలో అయినా సరే మనం ఈ విధంగా ప్యాడ్స్ అనేది మనం స్ప్రే చేసుకున్న ప్యాడ్ కట్ చేసుకున్నాం కదండి, అది ఒక్కొక్క పీసెస్ అనేది ఈ విధంగా మనం కట్ చేసుకొని పెట్టుకోవటం వల్ల మన బీరువా కానీ కబోర్డ్స్ కానీ స్మెల్ రాకుండా ఉండడానికి టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. అంతా కూడా ఈ ప్యాడ్ అనేది పీల్ చేసుకుంటుంది, స్మెల్ అనేది మనకి స్మెల్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్ కూడా మనకి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఇక్కడ మనము లోపల డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువగా వాడం కదండి, అందుకనేసి ఇక్కడ మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఈ ప్యాడ్ని కూడా ఒక ముక్క పీస్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. మనము నాన్ వెజ్ వండుకున్నప్పుడు కానీ మామూలు కర్రీస్ వండుకున్నప్పుడు కానీ మనము ఎంత క్లీన్ చేసినా కానీ దానికి ఉన్నటువంటి బౌల్కి అయితే మనము పసుపు మరకలు అనేది అదేవిధంగా చూడండి ఎల్లో కలర్గా కనబడుతుంది బౌల్ మొత్తం కూడా. ఆ కలర్ అనేది మనకి కనబడుతూ ఉంటుంది. నెక్స్ట్ టైం మనము కర్రీస్ వండుకున్నా కానీ అదే స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఉండటానికి మనం ఈ విధంగా బౌల్ అయితే క్లీన్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా ఉంటుంది కదండి, మన ఇంట్లో వాడుతూనే ఉంటాము. ఆ బేకింగ్ సోడా అనేది ఒక స్పూన్ తీసుకొని దీంట్లో నేను హాఫ్ లెమన్ అయితే చిన్న పీసెస్ లాగా 2 పీసెస్ కట్ చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. చూడండి, లెమన్ కూడా మనము దీంట్లో ఈ విధంగా అయితే పిండేసుకొని మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. అదేవిధంగా దీంట్లో నేను కొంచెం విమ్ లిక్విడ్ కూడా యాడ్ చేస్తున్నాను. 4 to 5 drops వరకు అయితే విమ్ లిక్విడ్ని యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాము. చూడండి, వాటర్ మనకి ఈ విధంగా అయితే బాయిల్ అయ్యేటప్పుడు మనం స్క్రబ్బర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. స్టీల్ స్క్రబ్బర్ కానీ మామూలు స్క్రబ్బర్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటాము. ఆ స్క్రబ్బర్స్ కూడా దీంట్లో వేసుకొని మనము వాటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. వాటిలో మనము బౌల్స్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత వాటిలో అయితే మొత్తం కూడా ఇరుక్కుపోయి మనకి స్క్రబ్బర్స్ కూడా స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. ఆ స్మెల్ రాకుండా ఉండడానికి మనము స్క్రబ్బర్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి మసి బట్టలు ఉంటాయి కదండి, మనం కిచెన్లో వాడుతూ ఉంటాము. బౌల్స్ పట్టుకునేటప్పుడు కానీ మనం కౌంటర్ టాప్స్ క్లీన్ చేసుకోవడానికి కానీ మసి బట్టలు అనేది వాడుతూ ఉంటాము.
ఆ మసి బట్టలు కూడా దీంట్లో వేసేసుకొని మనం కాసేపు ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత చూడండి మనకి చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. అదేవిధంగా మన బౌల్ కూడా క్లీన్ అయిపోతుంది, మన స్క్రబ్బర్స్ క్లీన్ అయిపోతాయి, అదేవిధంగా మన మసి బట్టలు కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. చూడండి మనకి సైడ్స్ భాగంలో చూడండి నురుగు వచ్చిన దగ్గర మనకి కలర్ అనేది ఎల్లో కలర్లో కనబడుతుంది నురుగు మొత్తం కూడా. చూడండి వాటర్ చూడండి మనకి ఏ కలర్లోకి వచ్చేసాయి వాటర్ అనేది మనకి ఈ విధంగా దాంట్లో ఉన్నటువంటి డస్ట్ మొత్తం, అదేవిధంగా గిన్నెలో ఉన్నటువంటి డస్ట్ మొత్తం కలర్ కూడా ఈ విధంగా మనకి కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. చూడండి మనకి కలర్ అనేది వాటర్ ఎంత చేంజ్ అయిపోయిందో మనకి ఈ మసిబట్టల్లో ఉన్నటువంటి ఆయిల్ జిడ్డు మొత్తం కూడా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. మనం తక్కువ టైంలోనే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. తర్వాత మనము ఈ విధంగా సోప్ పెట్టి నలిచేసుకుంటే సరిపోతుందని, ఎక్కువసేపు మనం శ్రమపడి మనం ఈ విధంగా ఉతకాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనము బౌల్ క్లీన్ చేసిన తర్వాత చూడండి మనకి ఎల్లో కలర్ ఏ విధంగా కనబడటం లేదు, మనకి ఎంత తెల్లగా కనబడుతుందో మన బౌల్ అనేది. ఈ విధంగా బౌలే కాదండి, మనము స్క్రబ్బర్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకున్నాం కదా చూడండి. అదేవిధంగా మనము మసి బట్టలు కూడా చూడండి వాష్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. మనం తక్కువ టైంలోనే మనం మనీ సేవ్ చేసుకుంటూ ఈజీగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి మనకి మసిబట్ట అనేది ఎంత నీట్గా క్లీన్ అయ్యి ఎంత తెల్లగా వచ్చిందో చూడండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.